JE news కు స్వాగతం. నా పేరు జాహ్నవి. ఇక వార్తల్లోని వివరాలు.
ఎంఆర్పీఎస్ స్పష్టీకరణ. పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీ కృష్ణకు మాదిగలు మద్దతుగా నిలుస్తున్నట్లు ఎంఆర్పీఎస్ నాయకులు స్పష్టం చేశారు. రాష్ట్ర అధ్యక్షుడు మేడి పాపయ్య ఆదేశాల మేరకు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా మద్దతు తెలియజేస్తున్నామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ కొండ్ర శంకర్ మాదిగ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎస్సీల ఏబిసిడిలు వర్గీకరణ కొరకై సుప్రీంకోర్టులో ప్రత్యేక న్యాయవాదులను ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రతినిధులను రాష్ట్ర వైద్య ఆరోగ్యశాఖ మంత్రి దామోదర్ రాజ నరసింహ, ప్రభుత్వం వీప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆధ్వర్యంలో వర్గీకరణ అంశంపై కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యతగా వ్యవహరిస్తుందన్నారు.
రిజర్వేషన్ పోరాట సమితి మద్దతును కాంగ్రెస్ పార్టీకి తెలియజేస్తూ రేపు జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి అభ్యర్థి అయినటువంటి గడ్డం వంశీకృష్ణ గారికి పూర్తి మద్దతును తెలియజేస్తున్నాం. మా రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపయ్య మాదిగ గారి ఆదేశానుసారం ఈరోజు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ మాదిగలకు మొన్న జరిగినటువంటి పార్లమెంటు టికెట్లు ఇచ్చే దాంట్లో జరిగినటువంటి విషయంలో మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని తేదీ 13/4/24 రోజున కలవడం జరిగింది. ఆ రోజు ఆయన మా ప్రతినిధులతోని రాష్ట్ర జాతీయ నాయకులతోని సమావేశమై ఇప్పుడు పార్లమెంట్ టికెట్ కేటాయించడంలో చిన్న పొరపాటు జరిగింది. రేపు రాబోయే రోజుల్లో జాతి ప్రయోజనం కోసం మీ మాదిగ జాతిని ముందుకు నడిపించేటువంటి బాధ్యత మాదే అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఎన్నికల అనంతరం ఏదైనా నామినేటెడ్ పదవులకు కానీ మరియు కార్పొరేషన్ పదవులు ఇవ్వడానికి ప్రభుత్వం కల్పించేటువంటి ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలను మన మాదిగ బిడ్డలకు ఫస్ట్ ప్రియారిటీగా నేను ఇవ్వదలుచుకున్నా అనే హామీ ఇవ్వడం మూలంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో జరిగేటువంటి 17 పార్లమెంటు నియోజకవర్గాలలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పూర్తి మద్దతును తెలియజేస్తూ రేపు 13వ తేదీన జరిగేటువంటి పోలింగ్ రోజున ఖచ్చితంగా మాదిగ దండోర నాయకులు ప్రతి గ్రామంలో మాదిగ బిడ్డలందరూ కూడా గడ్డం వంశీ కృష్ణ గారికి ఓట్లేసి అధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి చరిత్ర ఉన్నది. కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, సంక్షేమ పథకాలను ఏర్పాటు చేసి చదువుకోవడానికి అవకాశాలు కల్పించినటువంటి పేరున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మేము పూర్తి మద్దతు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మాదిగా విద్యార్థులు, ఉద్యోగులు, మేధావులు మరియు ఉద్యమకారులందరూ కూడా రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అధిక మెజార్టీతో గెలిపించి కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు దిశగా రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేసేటువంటి లక్ష్యంతో ముందుకెళ్లాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం.